ఇమిటేషన్ చీరల గురించి వినుంటారు, ఇమిటేషన్ నగలు చూసుంటారు. మరి ఇమిటేషన్ మద్యం గురించి తెలుసా? రోడ్డు పక్కన ఫుట్పాత్లపై ప్రముఖ కంపెనీల దుస్తులు, బూట్లు, ఇతర పరికరాలను ఒక అక్షరం తేడాతో పేర్లు మార్చి విక్రయిస్తుంటారు. వైసీపీ హయాంలో మద్యం సిండికేట్లు కూడా అలాంటి డూప్లికేట్లే సృష్టించారు. ప్రాచుర్యం పొందిన బ్రాండ్లను తరిమేసి అచ్చం అలాంటి పేర్లతో నాసిరక మద్యాన్ని జనంతో తాగించారు. మూలధరలు భారీగా పెంచి కోట్లు కొల్లగొట్టారు.
వైసీపీ హయాం నాటి మద్యం కుంభకోణంలో సీసాకు కొత్త కోణం వెలుగు చూస్తోంది. జగన్ అధికారంలోకి రాగానే ప్రభుత్వ మద్యం దుకాణాల పేరిట జాతీయంగా, అంతర్జాతీయంగా ప్రాచుర్యం పొందిన బ్రాండ్లన్నింటినీ మొదట్లో రాష్ట్రం నుంచి తరిమేసిన వైసీపీ ముఠా అచ్చం అవే పేర్లు తలపించేలా ఒకటి రెండక్షరాలు పదాలు మార్చి పెద్ద ఎత్తున ఇమిటేషన్ బ్రాండ్లు తీసుకొచ్చింది. మద్యం ప్రియుల కళ్లకు గంతలు కట్టి విశ్వాసఘాతుకానికి పాల్పడింది. బ్యాగ్ పైపర్ ప్రీమియం విస్కీ అనేది ప్రాచుర్యం పొందిన బ్రాండ్. దానికి ఇమిటేషన్ గా వైసీపీ మద్యం మాఫియా తెచ్చిన brand Bagpiper Gold Reserve whisky. Bagpiper premium విస్కీని original brand ఒక్కో కేసును ఆరు వందల తొంభై ఆరు రూపాయలకు కొనుగోలు చేసిన బేవరేజెస్ కార్పొరేషన్ ఇమిటేషన్ గా తెచ్చిన Bagpiper Gold Reserve whisky కేసును పదిహేడు వందల యాభై తొమ్మిది రూపాయల చొప్పున కొనుగోలు చేసింది. అంటే నాసిరకం మద్యానికి ఏకంగా ఒక్కో కేసుకు వెయ్యి అరవై మూడు రూపాయలు అదనంగా వెచ్చించింది. ఇక Bacardi Carta Blanca white rum అనేది ప్రాచుర్యం పొందిన బ్రాండ్. ఆ పేరులో చిన్న చిన్న మార్పులు చేసి Bacardi Carta Blanca ultra platinum అనే ఇమిటేషన్ బ్రాండ్ తెచ్చారు నాటి కేటుగాళ్లు. Bacardi Carta Blanca white rum కేసును బేవరేజెస్ కార్పొరేషన్ పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిది రూపాయలకు కొంటే నాణ్యతలో ఏమాత్రం సరితూగని ఇమిటేషన్ బ్రాండ్ కేసును ఏకంగా మూడు వేల డెబ్బై ఐదు రూపాయలు పెట్టి కొనుగోలు చేసింది. అంటే ఒక్కో కేసు ప్రారంభ ధర వ్యత్యాసం ఏకంగా పదకొండు వందల తొంభై ఆరు రూపాయలు. మాంట్ కాజిల్ ప్రీమియం బ్రాందీ బ్రాండ్కు వైసీపీ మద్యం mafia Mont Castle classic brandy పేరుతో ఇమిటేషన్ బ్రాండ్ సృష్టించింది. ఇందులో ఒరిజినల్ బ్రాండును ఒక్కో కేసు మూలధర ఆరు వందల తొంభై ఆరు రూపాయలు కాగా ఇమిటేషన్ బ్రాండుకు ఏకంగా ఒక్కో కేసుకు పదిహేడు వందల యాభై తొమ్మిది రూపాయలు ముట్టజెప్పింది. అంటే అసలు బ్రాండ్ కంటే ఇమిటేషన్ బ్రాండ్కే తొమ్మిది వందల తొంభై ఆరు రూపాయలు అదనంగా ఇచ్చి కొనుగోలు చేసింది బేవరేజెస్ కార్పొరేషన్. ఇక Mansion House French brandy original brand పేరును మ్యాన్షన్ హౌస్ ఛాంబర్స్ సుపీరియర్ బ్రాందీగా మార్చి ప్రజల్లోకి వదిలింది. ఆఫీసర్స్ చాయిస్ బ్లూ విస్కీ ఒరిజినల్ ను పక్కన పెట్టేసి Officer's Choice Blue finest grain whisky పేరిట విక్రయించింది. గత ఐదేళ్లలో ఇలా దాదాపు పదిహేడు బ్రాండ్లకు ఇమిటేషన్ బ్రాండ్లు సృష్టించింది వైసీపీ మద్యం మాఫియా. దొంగలు దొంగలు కలిసి ఊళ్లు పంచుకున్నట్లుగా వాటికి ఏకంగా ముప్పై నుంచి నూట యాభై శాతం మేర మూలధర పెంచేసి దోచుకున్నారు.
మద్యం కుంభకోణంలో ముడుపుల రూపంలో కన్నా ఇలా ఇమిటేషన్ బ్రాండ్ల రూపంలోనే ఎక్కువగా కొల్లగొట్టారనే అంచనాలు ఉన్నాయి. ఇమిటేషన్ బ్రాండ్లు తయారు చేసిన మద్యం సరఫరా కంపెనీలో అత్యధికం జగన్ అండ్ కో గుప్పిట్లో ఉన్నవే. గత ఐదేళ్లు వారే అనేక డిస్టిలరీలను సబ్లీజు పేరిట చెరబట్టి అక్కడ ఈ బ్రాండ్లు ఉత్పత్తి చేశారు. కుంభకోణంలో ప్రధాన కుట్రదారులు నాటి ప్రభుత్వ పెద్దలే కావడంతో మూలధర అడ్డగోలుగా పెంచేసుకున్నారు. ఇమిటేషన్ బ్రాండ్ల ద్వారా మాఫియా ముఠా స్థాయిని బట్టి ఒక్కో కేసుపై తక్కువలో తక్కువగా నాలుగు వందల నుంచి వెయ్యి యాభై తొమ్మిది రూపాయల వరకు అదనంగా కొల్లగొట్టినట్లు ప్రాథమిక అంచనా. ఇమిటేషన్ బ్రాండ్ల తయారీ, రవాణా ఖర్చులు, లాభాలన్నీ వేసుకున్నా గరిష్టంగా ఒక్కో కేసుకు ఆరు వందల నుంచి ఏడు వందల రూపాయలకు మించదని లిక్కర్ పరిశ్రమ వర్గాలు అంచనా వేస్తున్నాయి.